ఈరోజు దుఃఖకరమైన బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది. మరి ఎవరి గురించో కాదు, కానీ క్రైస్తవుల తరపున ఎంతో పోరాటం చేస్తూ తన గళాన్ని విప్పి తను ఎంతో మంచి ఉన్నతమైన స్థితిలో ఉండి ఒక సాఫ్ట్వేర్గా మరి అమెరికాలోను మన ఇండియాలోను ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్ రన్ చేస్తూ తనకున్నటువంటి ఇద్దరు కుమార్తెలతో పాటుగా మరో ఇద్దరిని దత్తత తీసుకుని, అదే కాకుండా మరో 10 మంది అనాథ పిల్లలను పెంచుతూ రక్షణ టీవీలో దేవుని యొక్క వర్తమానములు ఎన్నో అందించి ఎన్నో డిబేట్లు చేసి మరి మతోన్మాదుల యొక్క మాటలను తిప్పుకొట్టే విధంగా చాలా జ్ఞానవంతంగా అద్భుతంగా ఎన్నో మాటలు అందించినటువంటి పగడాల ప్రవీణ్ గారు మహిమా ప్రవేశం చేశారు. సో ఇది చాలా సాడ్, మరి విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను. నిజంగా మన ఆంధ్ర తెలంగాణ క్రైస్తవానికి ఒక గొప్ప శోకం, తీరని లోటు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి వారిని వేలకొలదిగా లేవనెత్తునుగాక. అయితే మాత్రం కానీ ఇలా గొప్ప వర్తను మరింత జ్ఞానం కలిగినటువంటి ఈయనను కోల్పోవడం అనేది విచారింపదగినటువంటి విషయం. అయితే ప్రియులారా, ఎక్కడో కాదు, ఈయన నిజానికి హైదరాబాదులో ఉంటారు. రీసెంట్గా అమెరికా నుంచి వచ్చారు. అయితే మరి మొన్న 2 రోజుల క్రితమే ఆయన రాజమండ్రి వచ్చారు. ఈయన కొవ్వూరు మందిరానికి అక్కడ రాత్రి, నిన్నట రాత్రి 10:30 దాకా కొవ్వూరు మందిరంలో దేవుని వర్తమానమును అందించి తిరిగి రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద ఆయన వస్తున్నటువంటి సందర్భంలో ఒక విగత జీవుల ప్రాంతం దివాన్ చెరువుకి రాజమండ్రికి కొంచెం మధ్యలో, బహుశా నేను తప్పు కాకపోతే ఆ ప్రాంతంలో, అంటే కొంతమూరు దగ్గర, మరి అక్కడ ఎలాంటి డివైడర్స్ కానీ ఏమీ లేవు. ఏదో బలంగా వచ్చి వెహికల్ను గుద్దినట్టు కూడా ఎలాంటి ఆనవాళ్ళు లేవు. జస్ట్ హెడ్లైట్ ఒకటి పగిలిపోయింది, హెల్మెట్ ఉంది, కానీ బుర్రకి దెబ్బ ఎలా తగిలిందో కూడా, పోనీ వెనకాతల కాదు కానీ భయంకరంగా అతని నోరంతా కూడా తెగిపోయినట్టుగా, బలంగా రాడ్లతో ముఖం మీద కొట్టినట్లుగా ఆ తర్వాత యాక్సిడెంటు చేసినట్టుగా, యాక్సిడెంట్ అయినట్టుగా చిత్రీకరించినట్లుగానే ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు. మరి మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అందరూ క్రైస్తవులందరూ సమైక్యమై మరి రాజమండ్రిలో చాలా పెద్ద ధర్నా చేశారు. డెడ్ బాడీ ఇంకా రాజమండ్రిలో ఉంది. మరి వారి కుటుంబ సభ్యులు వస్తూ ఉన్నారు. వారు అమెరికాలో ఉన్నారు. వారు అక్కడి నుంచి వచ్చి వారు సంతకాలు పెట్టి పోస్ట్ మార్టం చేసిన తర్వాత నిజానిజాలు తెలుస్తాయి. అయితే ఇది ఎక్కువ శాతము మతోన్మాదులు చేసినటువంటి పని అని క్రైస్తవ ప్రపంచము, అలాగే చాలామంది నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలని మనము ప్రార్థన చేద్దాం ఈ కుటుంబం కొరకు. ఆయన్ని మీకు చూపిస్తాను, ఆయన ఫొటోస్. రీసెంట్గా మరి నా విజయ్ ప్రసాద్ రెడ్డి గారి దగ్గర, అలాగనే జేమ్స్ గారి దగ్గర కూడా వచ్చి అద్భుతమైన మాటలను అందించారు. మరి ఈయనకి చాలా కొంతమంది మత సాందస్వాదులు ఫోన్ చేసి కూడా బెదిరించి నేను బ్రతకనివ్వం, చంపేస్తామని ఎలా చెప్పి మరి దారుణంగా అన్నట్టుగానే ఒక అనుమానం అయితే వ్యక్తపరుస్తున్నారు. బైక్ మీద బైక్ని అలా చిత్రీకరించి అక్కడ అలాంటి వెహికల్స్ కానీ డివైడర్స్ కానీ ఏమీ లేవు. బలంగా వెహికల్ వచ్చి గుద్దినట్టు కూడా అలాంటి ఆనవాళ్ళు కూడా అక్కడ కనిపించట్లేదు. మన జగ్గంపేట జాన్ వెస్లీ గారు కూడా మరి ఆర్టీవీలో ఆయన కూడా మాట్లాడారు. మన జాన్ వెస్లీ గారు, మన జగ్గంపేట జాన్ వెస్లీ గారు విషయంలో ఈ విధంగా కొట్టినట్టుగానే భయంకరంగా జరిగింది. ప్రియులారా, మరి ఇది విచారించదగినటువంటి సంఘటన. ఇలాంటివి జరుగుతున్నాయి, భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. సో మనము ఆ కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలని మనందరూ కూడా మనము దయతో ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఒకసారి లేచి నిలబడదాం. ఆయన ఆత్మకు దేవుడు నెమ్మదిని మనశ్శాంతిని ఇవ్వాలని కళ్ళు మూసుకొని మౌనంగా ఉంటూ ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, సర్వాధికారి, నీ ఘనమైన నామమును బట్టి స్తోత్రాలు. యేసయ్యా, ఇదిగో క్రైస్తవ లోకానికి తీరని లోటు, ఎంతో దుఃఖము, దిగ్భ్రాంతి, మనోవిచారము. ప్రభా, నీ ప్రియకుమారుడు క్రైస్తవుల పక్షంగా ఉండి గలమెత్తి ఇదిగో అనేకమైనటువంటి టీవీ ఛానల్ ద్వారా, మీడియా ద్వారా, యూట్యూబుల ద్వారా అనేకమైన చోట్ల విరివిగా వాడబడి తన గళాన్నెత్తి హక్కుల కోసం పోరాడి ఎంతోమంది అనాథులను పోషిస్తూ ఎంతోమందికి సహాయం చేస్తూ గొప్ప పరిచర్య చేస్తూ మతోన్మాదుల యొక్క ప్రభా వారి మాటలను తిప్పికొడుతూ నాయన నీ కొరకు పౌరుషం కలిగి ఏలియా లాంటి ఆత్మ కలిగి జీవించిన నీ కుమారుడు ప్రభా ఇదిగో మీరు నీతో ఉండడానికి తీసుకుని వెళ్ళిపోయారు. ప్రభా ఇదిగో మన యొక్క ఆత్మకు నిత్య విశ్రాంతినివ్వండి, కృప దయచేయమని, కుటుంబాన్ని దీవించమని. ఇదిగో నాయన క్రైస్తవమంతా కూడా దిగ్భ్రాంతిలో ఉంటుండగా నీ కార్యాలు జరిగించండి నాయన. సమస్త విధముగా ప్రతి ఎటువంటి నాయన అపాయం ఎవరికి వాటిలో కూడానట్లు నీ కృపలో ప్రతి వారిని భద్రపరచమని, క్రైస్తవ లోకమంతటికి సమాధానం దయచేయమని యేసయ్య శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అందరూ చెప్దాం ఆమేన్. నిజానికి నేను చాలా ఫ్యాన్ ఈయనకి. ఈయన వీడియోస్ ఎప్పుడొచ్చినా నేను ఖచ్చితంగా చూస్తాను. ఈయన డిబేట్స్ ఎప్పుడొచ్చినా నేను చూస్తూ ఉంటాను, అనేక విషయాలు నేర్చుకోవడానికి. మరి అలాంటి ఆయన లేకపోవడం నిజంగానే నాకు కూడా చాలా బాధగా దుఃఖంగా అనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా మనం వారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.